హలో హైదరాబాదీస్, బీచ్ అనగానే మీకు గోవా, వైజాగ్ గుర్తొస్తున్నాయా? ఆ అలలతో ఆడటానికి, ఇసుకలో నడవటానికి వందల కిలోమీటర్లు ప్రయాణించాలా అని ఫీల్ అవుతున్నారా? అయితే ఆ ఫీలింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఎందుకంటే సముద్రమే మన హైదరాబాద్కు రాబోతుంది. అవును, మీరు విన్నది నిజమే. మన హైదరాబాద్లో త్వరలోనే ఆర్టిఫిషియల్ బీచ్ అందుబాటులోనికి రానుంది. నగర శివారులో కొత్వాల్‌గూడలో సుమారు ముప్పై ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఈ అద్భుతాన్ని నిర్మించేందుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సుమారు రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ వ్యయంతో ఈ డిసెంబర్ నుంచే నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. ఇది కేవలం ఇసుక, నీళ్లు మాత్రమే కాదు, ఒక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ప్రపంచం. ఇక్కడ సముద్రపు అలలను తలపించేలా భారీ వేవ్ పూల్స్, నీటిపై తేలియాడే floating villas, luxury hotels, multiplex theatres, రకరకాల వంటకాలతో ఫుడ్ కోర్ట్స్, ఇలా ఒకటా రెండా, ఒక పర్ఫెక్ట్ వీకెండ్ గెట్ అవేకు కావలసినవన్నీ ఒకే చోట కొలువుదీరనున్నాయి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో అభివృద్ధి కానున్న ఈ ప్రాజెక్ట్తో హైదరాబాద్ టూరిజం రూపురేఖలే మారిపోనున్నాయి. సో హైదరాబాదీస్, గెట్ రెడీ, బీచ్ ఇక మన ఇంటి పక్కకే వస్తోంది. Enjoy the weekends, more vibes.